అయ్యా, మీరు చెప్పిన టైము 9 గంటలకు చెప్పిన టైం దాటిపోయింది. మీరు వచ్చేదే రాదు, మీ నిర్ణయం తెలియజేయండి. గజ్జల నిశిత గారు పుసులూరు, డి చంద్రశేఖర్ రెడ్డి గారు ఆత్మకూరు. గజ్జల నిశిత గారు రెడీగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అది బాగా లావుది.
ఈవేళ యొక్క అనంతపురం జిల్లా ఎల్లనూరు మండలం చిలమకూరు గ్రామంలో శ్రీ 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 అభయాంజనేయ స్వామి తిరునాళ మహోత్సవాన్ని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ యొక్క చిలమకూరు గ్రామ ప్రజలు ఆధ్వర్యంలో జాతీయ స్థాయి బండలాగుడు బల ప్రదర్శన పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది.
అది పోయింది. రాలేదన్న కేఆర్బిఆర్ బుల్.
న్యూ కేటగిరీ విభాగానికి మొత్తం 19 జతలు పాల్గొన్నాయి. మొట్టమొదటి జతగా పోటీకి వస్తున్నాయి. మంచి జత. 7 మంది సారథులు, 4 కొరడాలు వాడాలి. కుడి ఎడమ వైపు ఉన్న వాటర్ బండ కచ్చరీల కొలతలు అక్కడికే చేయబడును. తోకల వెనుక రెండో జత వారు 5 నిమిషాలు, ఈ జత 5 నిమిషాలు టైం ఉండగానే కాడి బయట కట్టుకుని రెడీగా ఉండాలి. వై ఆదినారాయణ గారు వారు 5 నిమిషాలు టైం ఉండగానే కాడి బయట కట్టుకుని రెడీగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏం సిగ్నల్ ఏటుకుపోతుంది?
ఈ యొక్క జతను పూజా కార్యక్రమంలో పాల్గొని పోటీలను ప్రారంభించవలసిందిగా.
ఏ ఎంత హైట్ లేపినా కూడా రాలే.
కానీ ఎదురు.
ఈ కార్యక్రమానికి ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు
సి ఆదినారాయణ రెడ్డి గారు, కొరియపల్లి ఆదినారాయణ రెడ్డి గారు, కొరియపల్లి సి పెద్దబాబు రెడ్డి మరియు శ్రీమతి సి లక్ష్మీ వైపాప్ పిసి నారాయణ లక్ష్మీ వైపాప్ పిసి నారాయణ రెడ్డి గారు, అచ్యుతాపురం కోనేపల్లి.
డ్రోన్ వాళ్ళం కాదు మేము.
వాహనదారులు ఎవరు రావద్దన్నా, బండ్లు అక్కడే పెట్టుకోండి.
ఈ గ్రామానికి అభయాంజనేయ స్వామి తిరునాళ్ల మహోత్సవాన్ని పురస్కరించుకుని బండలాగుడు పోటీలకు మొత్తం 19 జతలు వచ్చినాయి. పాంప్లెట్ ప్రకారం 6 బహుమతులు ఏర్పాటు చేయడం జరిగింది. మిగతా ఇంకా 13 జతలు ఉంటాయి. ఆ 13 జతలు కూడా జతకు 3000 రూపాయలు కన్సలేషన్ బహుమతిని ఏర్పాటు చేశారు. గౌరవనీయులు శ్రీ బాలాంజనేయ స్వామి వారు దేవస్థానం అభయాంజనేయ స్వామి దేవస్థానం తరఫున బాలాంజనేయ స్వామి వారు జతకు 3000 రూపాయలు కన్సలేషన్ ప్రైజ్ ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రైట్, మీరు శాంతి లేటు, ఇంత లేట కట్టేదంటే ఇంత లేటా అన్న? ఇప్పుడు టైం ఎంత చెప్పండి మీరు. గంట 10 నిమిషాలు, వీటికి వచ్చినా కూడా 10 నిమిషాలు పైన కట్టారు.
Shivaji, hi Shivaji.
గౌరవనీయులు బాలాంజనేయ స్వామి వారు పూజా కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. తదుపరి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కొసిరేపల్లి రామచంద్రారెడ్డి గారు పూజా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అలాగే గ్రామ సర్పంచ్ పుట్లూరు పెద్దనాగరాజు గారు పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే గౌరవనీయులు Yellanur sub inspector of police అయినటువంటి రామకృష్ణ గారు పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా వారిని కూడా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. Sir, Yellanur sub inspector of police వారు అయినటువంటి రామకృష్ణ గారు. నీళ్ళు అటువైపే, ఇటు లేదు అటువైపే. ట్యాంకర్ ఉంది, ఏలు కూడా పడుతుంది.
బాబా షరీఫ్ నిషార్ బుల్స్ హాయ్ అన్న.
బాలాంజనేయ స్వామి వారు బండెక్కి పగ్గాల చేతబట్టి ముందుగా ఈ పోటీలను ప్రారంభించాలి. అలాగే కుశ్రేపల్లి రామచంద్రారెడ్డి గారు, సర్పంచ్ నాగరాజు గారు, అలాగే ఎల్లనూరు సార్ సార్ బండెక్కి ఒక photo sir. Yellanur sub inspector of police P Ramakrishna గారు, బాలాంజనేయ స్వామి వారు గట్టిగా క్లాస్ కొట్టండి, చెప్పండి కొట్టండి. రైట్. అలాగే కుశ్రేపల్లి రామచంద్రారెడ్డి గారు ఈ పోటీని ప్రారంభించాలి. గట్టిగా క్లాస్ కొట్టాలి, చెప్పండి. సర్పంచ్ పెద్దనాగరాజు గారు, పుట్లూరు పెద్దనాగరాజు గారు, సర్పంచ్ పచ్చ కిందికి స్వామి కొండ పైకి ఎత్తావా? తిప్పు. గట్టిగా తిప్పినాలే. తమలపాకులు ఊగుతూ ఉన్నాయడా?
Yellanur sub inspector of police B Ramakrishna garu sir. గట్టిగా కొడ కొడ పైకి సార్, మళ్ళీ కింది కొంటే జిఎస్టీ తగ్గుతుంది. రైట్ స్వామి పౌరోహితులు శేషాద్రి స్వాముల వారు అవధానం. శేషాద్రి అబ్బో ఏ స్వామి ఊపొచ్చింది, ఊపేస్తారంటున్నాడు. రైట్ కానీ నరసింహాడేనా?
ఫోన్లో వస్తాడు. డ్రాలిస్ట్లో ఉంది తీస్తాను. రాబో నువ్వు లోపలికి. ఏ ఇయ్యాలికనా మళ్ళా పో.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గజ్జల వెంకట నిత్య గారు, పుస్సులూరు గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు, ముత్యాలమ్మతల్లి ఆశీస్సులతో టి చంద్రశేఖర్ రెడ్డి గారు మాజీ సర్పంచ్, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా కుడివైపు కంబైన్డ్ జతగా మొదటి జతగా పోటీలో ఉన్నాయి. రెండో జత వారు ఆదినారాయణ గారు చాగల్లు వారి జత రావాలి.
బాగున్నారా పెద్దాయన? ఏం లేట్గా వచ్చారు?
గడ్డ ఇప్పుడు వచ్చినావు, గడ్డ ఇప్పుడు వచ్చినావు. ఇదేనా ఫస్ట్ గాడి? ఎన్ని 20 జతలా?
19.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 55 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఎవరు కోట్లు తిరగట్లా? ఇక్కడ వాళ్ళకి ఆగండి.
మీ సమయం
గజ్జల వెంకట నిత్య గారు పుసులూరు, టి చంద్రశేఖర్ రెడ్డి గారు ఆత్మకూరు వారి జత 300 అడుగుల దూరాన్ని 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
చార్జరా పోయిరా ఆ బ్యాగ్లో ఆవుల బ్యాగ్ నువ్వు మళ్ళా తీసుకురా, ఇబ్బంది పెట్టాకు.
రెండో జత వారు గంగమ్మ తల్లి ఆశీస్సులతో వై ఆదినారాయణ గారు చాగల్లు గ్రామం పెద్దపప్పూరు మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా. మూడో జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో చిట్టిబోయిన చంద్రశేఖర్ యాదవ్ గారు కీర్తిపల్లి, గూగూడు పుల్లాయి స్వామి ఆశీస్సులతో దుప్పా శంకర్ గారు పిఆర్పల్లి వారి జత రెడీగా ఉండాలి.
రెండో దిక్కులు ఉన్నాయి.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. గజ్జల వెంకట నిత్య గారు పుసులూరు, డి చంద్రశేఖర్ రెడ్డి గారు ఆత్మకూరు వారి జత పోటీలో ఉన్నాయి. మాజీ సర్పంచ్ మరియు రిటైర్డ్ టీచర్ కూడా ఆయన. నాలుగో రౌండ్ పూర్తిగా టచ్ కావాలన్నా. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గజ్జల వెంకట నిత్య గారు పుసులూరు గ్రామం నంద్యాల మండలం నంద్యాల జిల్లా కంబైన్ శ్రీ ముత్యాలమ్మ తల్లి ఆశీస్సులతో డి చంద్రశేఖర్ రెడ్డి గారు ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా. రెండో జత వారు వై ఆదినారాయణ గారు చాకల్ గ్రామం పెద్దపప్పూరు మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరాలి. సురేష్ ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 9 నిమిష మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జత వారు బయలుదేరి రావాలి. Why Adinarayana గారు చాగల్లు గ్రామం పెద్దపప్పూరు మండలం అనంతపురం జిల్లా వారి జత వచ్చే 5 నిమిషాలు టైం ఉండగానే కాడి కట్టాలా సురేష్?
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో జత వారు 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 14 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండో జత వారు శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో వై ఆదినారాయణ గారు, చాగల్లు గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరాలి. పోలీసు వారి విజ్ఞప్తి మేరకు ఆడ ఆ ఇసుక బండి ఉన్న దగ్గర బండ్లు రోడ్డుకు అడ్డు పెడితే మాత్రం ఎవరైనా సరే కావచ్చు, బండ్లకు ఫోటోలు కొడుతున్నారు. మీకంతే ఆన్లైన్ వెళ్ళిపోతుంది ట్యాక్స్. మీ సేవలో మీరు కట్టుకోవాల్సి వస్తుంది సార్. అదేవో ఫోటోలు చూడండి ఒకసారి, అప్పుడే వాళ్ళు తీసుకొని ఫోటోలు కొట్టి వాళ్ళే తీసుకుంటే పక్కకు పెట్టుకుంటారు.
ఆడున్న బండ్లు ఎవరో తీసేయాలి ముందు, పక్కన పెట్టుకోండి అన్న. ఈడ కోర్టు దగ్గర ట్రాన్స్ఫార్మర్ దగ్గర 5 నిమిషాల సమయం. సార్ ఊరికి చెప్తే బెటర్, సెల్ ఫోన్ బయటికి తీస్తేనే దాంతో పోతా జిఎస్టీ మీ సేవలే పోతుంది. అదే మరి మెసేజ్ వస్తుంది. రెండో జత వారు రవి బయలుదేరాలి, ఆలస్యం చేయొద్దు. మీరు డ్రైవర్లు రాలే, ఇంకోరు రాలే, గొలుసోరు రాలే, ముందర పట్టుకునేవారు రాలే అంటే ఒప్పుకోము. తొందరగా వచ్చి కట్టుకోవాలి, జతలు ఎక్కువ ఉన్నాయి. 4 నిమిషాల సమయం. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. గజ్జల వెంకటనిత్య గారు, పుసులూరు గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబైన్. డి చంద్రశేఖర్ రెడ్డి గారు మాజీ సర్పంచ్ ఆత్మకూరు వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జత వారు why Adinarayana గారు బయలుదేరాలి. సురేష్ 3 నిమిషాల సమయం. ఎద్దుల వాళ్ళకి మేము ఇంత చెప్తున్నా కూడా అర్థం కాలే, వాళ్ళు ఇంతవరకు నేను ఎద్దులే కానాలే. రెండో జత వారు రావాలి, మూడో జత రెడీగా ఉండాలి. మూడో జతలు అయితే ఎద్దుల వాళ్ళు తొందరగా వాళ్ళు ఎద్దుల కాడ కట్టినా ఇబ్బంది లేదు. ఆహా! మంచి ముందర పెట్టుకుని 2 నిమిషాలు. తప్పసలు
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 30 సెకండ్లు.